ప్రాణాంతకమైన కోనోకార్పస్ చెట్లను తొలగించాలని కోరారు భీమవరం వాకర్లు. ఆరోగ్యం కోసం పార్కు వెళితే అనారోగ్యం ఎదురవుతుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని గునుపూడి, సోమగుండం పార్కుల్లో పెంచుతున్న విషపు మొక్కలపై ప్రజలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. భీమవరం మున్సిపల్ అధికారులు అవగాహన లేకుండా పార్కులో ఆరోగ్యానికి కీడు వచ్చే కోనోకార్పస్ మొక్కలను పెంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విదేశీ మొక్కల వల్ల పర్యావరణ సమతుల్యం దెబ్బతింటుందని, ఆస్తమా, ఉబ్బసం వంటి వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉందని వైద్యులే చెబుతున్నారని భయపడుతున్నారు. మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, పార్కుల్లో వెంటనే విషపు మొక్కలను తొలగించాలని వాకర్స్ డిమాండ్ చేస్తున్నారు.
ఆఫ్రికా నుంచో ఆస్ట్రేలియా నుంచో తీసుకొచ్చారు. అయితే ఈ చెట్టు లక్షణం ఏంటంటే తొందరగా పెరుగుతుంది, మంచి నీడస్తుంది, ఆకు రాలటం తక్కువ. కానీ ఈ మధ్యకాలంలో ఏంటంటే దీని మీద ఏదో కొంచెం మరి పబ్లిక్ ఏదో టాక్ వచ్చింది, విషగాలి విషగాలి వస్తుంది, దానివల్ల గర్భిణీ స్త్రీలకి ఇబ్బంది అవుతుందని చెప్పి అంటున్నారు. దాని గర్భిణీ స్త్రీలకి హానికరం, ఇది తీసేయాలని చెప్పి మన మధ్య పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదో అన్నట్టు విన్నాం.
ఆ చెట్టు వాసన పీల్చినా, ఆ పువ్వు వాసన పీల్చినా ఆ ఆరోగ్యానికి హానికరం అని మాట చాలా కాలం తింటున్నాం. కానీ దానికి ఇంతవరకు విముక్తి కలగలేదు. మేము ఇంతకుముందు గతంలో మున్సిపల్ ఆఫీసర్ కూడా తెలి తెలియపరిచామండి. ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి, మీరు తెలుస్తుంది కాబట్టి అధికారులతో మాట్లాడి మాకు మంచి చేసేలాగా ఏర్పాటు చేయించండి. సీనియర్ సిటిజన్స్ వాకింగ్ చేసి ఒక ఇరవై మంది దాకా కూర్చుంటామండి. వాళ్ళకి ఆరోగ్యం కాపాడేలాగా అధికారులు నిర్ణయం తీసుకుని మాకు సాయం చేయవలసిందిగా కోరుతున్నామండి.
ఇది కోనోకార్పస్ అనే మొక్క పర్యావరణానికి ఎంతో హానికరం అండి. ఇది ఇది దక్షిణ అమెరికాకి చెందినటువంటి మొక్క. ఇది అది సముద్ర తీర ప్రాంతాల్లో పెరిగేటువంటి మొక్క. ఇది మన పార్కులో ఏంటంటే మన ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి తెలియకుండా, అవగాహన లేకుండా దీన్ని నాటడం అనేది జరిగిందండి. పూర్వం ఏంటంటే మన ఈ నర్సరీ వాళ్ళంతా కూడా వాళ్ళు ఏదో మొక్కలు పెంప పెంపకం కోసం, అలాగే ఆకర్షణీయమైనటువంటి మొక్కల కోసం ఇది అమ్మడం అనేది జరిగిందండి. ఇది అందంగాను నెక్స్ట్ త్వరగా పెరుగుద్ది కనుక దీన్ని తీసుకొచ్చి మన పార్కులోనే ఇక్కడ నాటారు. కానీ ఇది పర్యావరణానికి కానీ, మానవ ఆరోగ్యానికి కానీ, నెక్స్ట్ అలాగే ఇతర జీవరాశులకు కానీ ఏ విధంగానే ఉపయోగపడదు. ఇది పూర్తిగా ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుందండి. అందువలన ఏంటంటే ఈ మొక్కను పార్కుల నుంచి తొలగించమని బాగా రెండు మూడు సార్లు మన మున్సిపాలిటీ అధికారులకి ఫిర్యాదు చేయడం అయిందండి. అలాగే మా వాకర్స్ అసోసియేషన్ మీటింగ్లో కూడా దీన్ని ప్రస్తావించడం అయింది.